మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. రాజులు మొదటి గ్రంథం పదమూడవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉన్నది. దైవజనుడైన ఒకడు యెహోవా సెలవు చేత యూదా దేశము నుండి బేతేలుకు వచ్చి ఉన్నాడు. ధూపం వేయుటకై యెరోబాము బలిపీఠము యొద్ద నిలిచి ఉండగా ఆ దైవజనుడు బలిపీఠముతో మాట్లాడుతున్నాడు. బలిపీఠానికి ఇలాగ ప్రకటన చేశాడు: బలిపీఠమా బలిపీఠమా, యెహోవా సెలవిచ్చినదేమనగా దావీదు సంతతిలో యోషీయా అను ఒక శిశువు పుట్టును. నీ మీద ధూపం వేసిన ఉన్నత స్థలము యొక్క యాజకులను అతడు నీ మీద అర్పించును. అతడు మనుష్య శల్యములను నీ మీద దహనము చేయును. ఈ బలిపీఠము బద్దలైపోయి దాని మీదనున్న బొగ్గి ఒలికిపోవుటయే యెహోవా ఇచ్చు సూచన అని చెప్పి ఆ దినమున ఆ ప్రవక్త సూచన ఒకటి ఇచ్చెను. సొలొమోను కుమారుని చేతిలో నుండి రాజ్యాన్ని తీసివేసి వారికి ఒక గుణపాఠం నేర్పించడానికి యెరోబాముకు దేవుడు రాజ్యం ఇస్తే, యెరోబాము తను సొంతగా సంపాదించినట్టుగా అనుకుంటూ తన ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ రెండు దూడలను చేయించి వాటిని దేవుళ్ళుగా మలిచి వాటికి బలిపీఠాలు కట్టి ధూపం వేస్తూ ఇజ్రాయెల్ ప్రజలు దేవుని అనుసరించకుండా పాపం చేయటానికి కారణమయ్యాడు. కనుక యెహోవా యెరోబామును గద్దించడానికి, బలిపీఠముకు ప్రకటన చేయటానికి దైవజనుని పంపాడు. ఎప్పుడైతే ఈ దైవజనుడు ధైర్యంగా రాజుకు భయపడకుండా తెగించి ప్రవచించాడో, యెరోబాము అతన్ని పట్టుకోమని ఆజ్ఞాపిస్తున్నాడు. ఇంగ్లీష్ బైబిల్లోనేమో అరెస్ట్ చేయి అని చెప్పినట్టుగా ఉంది. ఆ దైవజనుని పట్టుకోమని ఆజ్ఞాపిస్తూ బలిపీఠము మీదుగా తన చేయి చాపాడు. వెంటనే దేవుడు యెరోబామును మొత్తాడు. చాపబడిన అతని చెయ్యి అక్కడే ఎండిపోయింది. ఇలాంటి ఉదాంతమే దినవృత్తాంతం రెండవ గ్రంథంలో ఇరవై ఆరవ అధ్యాయంలో మనం చూస్తాం. రాజైనటువంటి ఉజ్జియా ఎట్లు స్థిరపడిన తర్వాత మనసున గర్వించి చెడిపోయాడో ఆ అధ్యాయంలో రాయబడింది. అతడు యెహోవా మందిరంలో ప్రవేశించి ధూపం వేయటానికి ధూపవేదికను సమీపించి దేవునికి వ్యతిరేకంగా ద్రోహం చేశాడని రాయబడింది. ధైర్యం కలిగినటువంటి యాజకులు కొంతమంది అతనితో పాటుగా మందిరంలో ప్రవేశించి యెహోవాకు ధూపం వేయటానికి ప్రతిష్ఠించబడినటువంటి యాజకులుండగా, ఇది యాజకుల పని కానీ నీ పని కాదు, పరిశుద్ధ స్థలంలో నుండి బయటికి వెళ్ళమని నీవు దేవునికి వ్యతిరేకంగా ద్రోహం చేసి ఉన్నావని అతన్ని ఎదుర్కొన్నారు. అయితే రాజు గనక తన ధూపార్తిని చేత పట్టుకుని ధూపం వేయటానికి యాజకుల మీద రౌద్రము కలిగి బహుగా కోపగించాడట. వెంటనే దేవుడు ఉజ్జియాను మొత్తగా యాజకులు చూస్తూ ఉండగా అతనికి కుష్టు మొదలైంది. ఎక్కడైనా యెరోబాము దైవజనుని బ్రతిమిలాడితే తిరిగి దైవజనుడు ప్రార్థన చేస్తే యెరోబాము ఎండిపోయిన చెయ్యి బాగుపడింది. కానీ ఉజ్జియా రాజు జీవితకాలము కుష్టు వ్యాధితోని బ్రతికాడు.
జీవితకాలమంతా ప్రత్యేకంగా ఒక ఇంట నివసించి తన కుష్టు వ్యాధిలోనే మరణించాడు. దయచేసి సత్యమును బోధించేటువంటి సేవకుల మీద కోపడకండి. గతంలో అన్యజనులు మాత్రమే కోపగించుకునేవారు అని అనుకునేవారు. ఈ రోజున కుల క్రైస్తవులు కూడా ఎక్కువ మంది సత్యాన్ని బోధించే సేవకుల మీద కోపగించుకుంటూనే ఉన్నారు. ఎవరి మీద మీరు కోపడుతున్నారు? దేవుడున్నాడు, జాగ్రత్త. అయితే దైవజనుడు ప్రవచించినట్లుగా రాజు రెండవ గ్రంథము ఇరవై రెండు ఇరవై మూడు అధ్యాయాల్లో మనము యెషయా రాజు చూస్తాం. ఇరవై మూడవ అధ్యాయంలో పదహైదు పదహారు వచనాల్లో బేతేల్లోనున్న బలిపీఠము ఉన్నత స్థలమును అనగా ఇజ్రాయేలు వారు పాపం చేయుటకు కారకుడైన నెబాతు కుమారుడగు యెరోబాము కట్టించిన ఆ ఉన్నత స్థలమును బలిపీఠమును అతడు పడగొట్టించి ఆ ఉన్నత స్థలమును కాల్చి పర్వతమందున్న సమాధులను చూచి కొందరిని పంపి సమాధుల్లో ఉన్న శల్యములను తెప్పించి దైవజనుడు యెహోవా మాట చాటించి చెప్పిన ప్రకారం వాటిని బలిపీఠం మీద కాల్చి ఆ బలిపీఠాన్ని అపవిత్రపరిచాడు. దేవుని మాటలు, దైవజనుల మాటలు, వారి బోధలు, వారి ప్రవచనాలు మనకు అనుకూలంగా లేవని లేదా మనకు నచ్చినట్టు చెప్పలేదని మనం కోపగించి లాభం లేదు. దేవుడు చెప్పిన ఏ మాట అయినా కూడా పొల్లైనా పోదు, తప్పకుండా నెరవేర్చబడుతుంది. రాజుల మొదటి గ్రంథం పదమూడవ అధ్యాయంలో ఐదవ వచనం గమనించండి. మరియు యెహోవా సెలవు ప్రకారము దైవజనుడిచ్చిన సూచన చొప్పున బలిపీఠము బద్దలు కాగా బుగ్గి దాని మీద నుండి ఒలికిపోయెను. ఇవన్నీ గమనించాడు యెరోబాము. నిజంగా దేవుని కృప ఏంటంటే వెంటనే అతడు బాగుపడ్డాడు. చెయ్యి ఎండిపోయింది, వెంటనే బాగుపడ్డాడు. చూస్తుండగా బలిపీఠము బద్దలైపోయి బొగ్గి ఒలికిపోయింది. ఇదంతా చూసి తాత్కాలికమైన భయం, తాత్కాలికమైన పశ్చాత్తాపం. ఇక దైవజనునికి ఒక ఆఫర్ పెడుతున్నాడు. నా ఇంటికి వచ్చి సేద తీర్చుకొనుము, నీకు బహుమతులు ఇస్తానని చెబుతున్నాడు దైవజనునితో. ఈ దైవజనుడు అంటున్నాడు, నీ ఇంటిలో సగం ఇచ్చినను నేను నీ ఇంట నివసించను, నీ ఆతిథ్యము స్వీకరించను. నన్ను పంపిన నా యెహోవా నీవు వెళ్ళిన ప్రదేశంలో అన్నపానములు పుచ్చుకొనవద్దనియు నీ వచ్చిన మార్గమున తిరిగి పోవద్దనియు నాకు సెలవిచ్చాడు అని చెబుతూ తాను వచ్చినటువంటి మార్గములో కాకుండా వేరొక మార్గాన తిరిగి వెళ్ళిపోయాడు. అయితే ఈ అధ్యాయంలో పదమూడవ అధ్యాయంలో పదకొండవ వచనం నుండి ముప్పై రెండవ వచనం వరకు ఒక ప్రాముఖ్యమైన అంశం రాయబడింది. బేతేలులో ఒక ముసలి ప్రవక్త ఉన్నాడు. ఈ ప్రవక్తకు జరిగిన విషయాలన్నీ వినపడ్డాయి. వెంటనే తన కుమారులతో గాడిదకు గంత కట్టమని చెప్పి తను ప్రయాణమై ఈ ప్రవక్త ఏ మార్గంలో వెళ్ళాడో వెతుక్కుంటూ వెళ్ళి ఒక వృక్షం కింద కూర్చొని సేదతీరుతున్న ఆ యవనస్తులైన ప్రవక్తను ఈ ముసలి ప్రవక్త గుర్తించాడు.
నా ఇంటికి వచ్చి సేద తీరమని, ఆతిథ్యం తీసుకోమని, ఆహారం భుజించమని అతను ఆహ్వానించాడు. ఎలాగా రాజుకు రాజీ పడకుండా చెప్పాడో ఈ ముసలి ప్రవక్తకు కూడా ఆ దైవజనుడు అలాగే చెప్పాడు. యెహోవా నాకు సెలవిచ్చాడు, నేను ఎక్కడ ఆతిథ్యం తీసుకోకూడదు, ఎక్కడ ఆహారం భుజించకూడదు. అయితే ఈ ముసలి ప్రవక్త దేవుని దూత నాకు అగుపడి నీకు ఆతిథ్యమేమని నాకు ఆజ్ఞాపించాడు, నేను కూడా నీ వంటి ప్రవక్తనే అని అబద్ధమాడి అతన్ని తన ఇంటికి తీసుకెళ్ళాడు. కనుక ఆ దైవజనుడు మోసగించబడి అక్కడ ఆతిథ్యం తీసుకున్నాడు, ఆహారం భుజించాడు. వెంటనే యెహోవా వాక్కు ఆ ముసలి ప్రవక్తకు ద్వారా ఈ దైవజనుని హెచ్చరిక చేసింది, అతడు ఖచ్చితంగా మరణి మరణిస్తాడని. అతడు మార్గంలో వెళ్తుండగా సింహం ఒకటి వచ్చి అతన్ని చంపివేయటం, అతన్ని తినివేయకుండా, అతడు వెళ్తున్నటువంటి గాడిదకు కూడా హాని చేయకుండా ఆ శవం పక్కనే సింహం నిలబడి ఉండటం. తిరిగి ఈ విషయం తెలుసుకున్నటువంటి ఈ ముసలి ప్రవక్త వెళ్ళి ఆ యవన దైవజనుని తీసుకుని వెళ్ళి సమాధి చేయటం, మరణించినటువంటి దైవజనుని బట్టి ఈ ముసలి ప్రవక్త అంగలార్చటం. అంత మాత్రం కాకుండా ఈ ఈ వృద్ధాప్యంలో ఉన్న ప్రవక్త తన పిల్లలతో అంటున్నాడు, నేను కూడా మరణించినప్పుడు ఈ ప్ర ఈ దైవజనుని ఎక్కడ మీరు సమాధి చేశారో అక్కడే నన్ను కూడా సమాధి చేయమని ఆజ్ఞాపించాడు. అయితే ముప్పై రెండవ వచనంలో అంటాడు, యెహోవా మాటను బట్టి బేతేలులో ఉన్న బలిపీఠమునకు విరోధముగాను, షోమ్రోను పట్టణంలో ఉన్న ఉన్నత స్థలముల్లోని మందిరములన్నిటికీ విరోధముగాను అతడు ప్రవచించినది అవశ్యముగా సంభవించునని తన కుమారులతో చెప్పాను. జాగ్రత్తగా వినండి, కంటికి కనిపించేటువంటి పాపములో పడకుండా అనేకులు తప్పించబడుతున్నారు. కానీ అంటే ఇండైరెక్ట్ మెథడ్స్ కొన్ని ఉంటాయి, అంటే మారువేషంలో ఉన్న పాపాన్ని గుర్తించలేకపోతున్నారు. ఇతడు రాజుకు డైరెక్ట్గా చెప్పేశాడు, నేను ఆతిథ్యం తీసుకోకూడదని. అయితే అబద్ధాన్ని గుర్తించలేకపోయాడు. అందుకే హెబ్రీ గ్రంథకర్త పన్నెండవ అధ్యాయంలో రెండవ వచనంలో సులువుగా చిక్కులు పెట్టు పాపమును అని రాశాడు. నిజముగా ఈ విషయాలు చదువుతున్నప్పుడు ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం రెండవ వచనంలో అబద్ధమును కనుగొనినటువంటి ఎఫెసీ సంఘము వలె మనం ఉండాలని మనకు బోధపరచబడుతుంది. ఇందాక మాట్లాడుతూ యెరోబాము యొక్క తాత్కాలికమైనటువంటి పశ్చాత్తాపం అని ఎందుకన్నానంటే, అధ్యాయం ముగింపు వచనాలు మీరు గమనించండి. ఈ సంగతులైన తర్వాత యెరోబాము తన దుర్మార్గతను విడిచిపెట్టక సామాన్య జనులలో కొందరిని ఉన్నత స్థలములకు యాజకులుగా నియమించెను. తనకిష్టులైన వారిని యాజకులుగా ప్రతిష్ఠించి వారిని ఉన్నత స్థలములకు యాజకునిగా నియమించెను. యెరోబాము సంతతి వారిని నిర్మూలన చేసి భూమి మీద ఉండకుండా నశింపజేయనట్లుగా ఇది వారికి పాప కారణమాయెను. ఇక్కడ కేవలం యెరోబాము అవిధేయత మాత్రమే కాదు, దైవజనుని అవిధేయత కూడా కనపడింది. జాగ్రత్త, అవిధేయుల మీదకి నిశ్చయంగా యెహోవా ఉగ్రత వస్తుంది. మరి దేని చేతను లోబరచబడకుండునట్లుగా పౌలుకి ఇచ్చినటువంటి జయ జీవితం దేవుడు నిశ్చయముగా మీకు దయచేయునుగాక. God bless you, God bless you.